Praise Lord. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనము. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. అది కాలువల యోరను దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును, వర్షం లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు. కాబట్టి యెహోవాను నమ్ముకొనివాడు ధన్యుడు. తర్వాత దేవుని వాక్యం చూసినట్లయితే మరి కీర్తనల్లో కీర్తనలు 2వ అధ్యాయము మరి 12వ వచనంలో చివరి సెంటెన్సు, ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. దేవుణ్ణి ఆశ్రయించు వారందరూ ధన్యులు. తర్వాత యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. తర్వాత మరి దేవుని మాట మరి కీర్తనలు 28లో చూసుకున్నట్లయితే దావీదు యొక్క అనుభవము మరి 7వ వచనంలో, యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. కాబట్టి దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు మనకు సహాయం కలుగుతుంది. దావీదు జీవితంలో అతడు దేవుని యందు నమ్మిక ఉంచినాడు కాబట్టి అతనికి సహాయం కలుగుతూ వచ్చింది. కాబట్టి యెహోవాను నమ్ముకొనివాడు మరి ధన్యుడు. తర్వాత కీర్తనలు 22లో చూసినట్లయితే మరి దేవుని మాట 4వ వచనంలో, మా పితరులు నీయందు నమ్మిక ఉంచిరి, వారు నీయందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. తర్వాత వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీయందు నమ్మిక ఉంచి మరి సిగ్గుపడకపోయిరి. కాబట్టి మన పితరులు దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు ఆయన రక్షించినాడు. అంతేకాకుండా వారిని సిగ్గుపరచబడనీయలేదు. తర్వాత కీర్తనలు చూసుకున్నట్లయితే మళ్ళా తర్వాత 125లో మరి దేవుని మాట కీర్తనలు 125 12 125లో మొదటి వచనము, యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు ఇది యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. కాబట్టి యెరూషలేము చుట్టూ ఎట్లా పర్వతములుండి యెరూషలేముని చుట్టూ మరి కాపాడుతూ ఉన్నాయో ఆ రీతిగా దేవుడు మన చుట్టూ కూడా పర్వతలాగా ఉండి మనల్ని శత్రువుల నుంచి కాపాడేవాడుగా ఉన్నాడు. కాబట్టి యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే నుందురు. గలతీ పత్రికలో చూసుకున్నట్లయితే అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కాబట్టి అబ్రాహాము జీవితంలో అతడు దేవుని నమ్ముతూ వచ్చినాడు, అది అతనికి నీతిగా ఎంచబడుతూ వచ్చింది. దావీదు జీవితంలో దేవుని యందు హృదయంలో నమ్మకం ఉంచు వస్తూ వచ్చినాడు, అతనికి సహాయం కలుగుతూ వచ్చింది. కాబట్టి అబ్రహాం జీవితంలో మరి దేవుని యందు దేవుడు నమ్మినాడు, అతనికి అది నీతిగా ఎంచబడుతూ వచ్చింది. దేవుణ్ణి నమ్మడం ద్వారా తన దేశం నుంచి, ప్రజల నుంచి, బంధువుల నుంచి బయటకు వచ్చినాడు. మరి తర్వాత అతడు ఎంతగానో దీవించబడుతూ వచ్చినాడు. దేవుడు నమ్మినాడు, తన కుమారుని సమర్పించినాడు. అంతేకాకుండా దేవుడు నమ్మినాడు, దేవుడు చెప్పినట్టు చేస్తూ వచ్చినాడు. అబ్రాహాము అన్ని విషయాల్లో ఆశీర్వదించబడుతూ వచ్చినాడు. అబ్రాహాము మరి తన సంతతి ఆకాశ నక్షత్రముల కంటే, ఇసుక రేణువుల కంటే ఎక్కువగా దీవించబడుతూ వచ్చినాడు. కాబట్టి మన జీవితంలో దేవుని నమ్మాలా. యెహోవాను నమ్ముకొనివాడు ధన్యుడు. యెహోవాను మనం హృదయంలో నమ్ముకున్నప్పుడు మనకు సహాయం కలుగుతుంది. అంతేకాకుండా యెహోవాను నమ్ముకోవడం ద్వారా మనము కదలక నిలుచు, నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటాం. యెహోవాను నమ్ముకోవడం ద్వారా మనకు మేలు కలుగుతుంది, మనల్ని సిగ్గుపరచబడనీయడు. అబ్రాము తన జీవితంలో యెహోవాను నమ్ముకున్నాడు, అన్నిటిని వదిలిపెట్టినాడు. తన దేశము, బంధువులు, మరి తండ్రింటి వారిని వదిలిపెడుతూ వచ్చినాడు. దేవుడు చెప్పినట్టు చేస్తూ వచ్చినాడు, దీవించబడుతూ వచ్చినాడు. కాబట్టి మనం కూడా దేవుని నమ్మాలా. కాబట్టి మన నమ్మకం ద్వారా మనకు సహాయం కలుగుతుంది. అంతేకాకుండా మరి నమ్మువానికి, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. కాబట్టి మనం దేవుణ్ణి నమ్మినప్పుడు మన నమ్మకాన్ని దేవుడు వమ్ము చేసేవాడు కాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. కనుక యెహోవాను నమ్ముకొనివాడు ధన్యుడు, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు, యెహోవా దేవుడుగా గల ప్రజలు ధన్యులు. ఎందుకంటే వారు ఆయన నమ్ముకున్నారు, ఆయన చెప్పినట్టు చేస్తారు, ఆయన యందు వారికి సహాయం కలుగుతుంది. దేవుడి వాక్యము దీవించును గాక. Praise Lord.